కథ: ఐక్యత మరియు త్యాగం. సంగమపురం అనే చిన్న గ్రామంలో రమేష్ అనే వ్యక్తి తన భార్య మరియు ముగ్గురు కూతుళ్ళు కావ్య, ప్రియా మరియు అనన్యతో కలిసి నివసించేవాడు. రమేష్ ఒక చిన్న బండి పెట్టి భేల్పూరి మరియు పానీపూరి అమ్మేవాడు. దాని ద్వారా అతని కుటుంబం జీవనం సాగించేది. అనన్య చిన్న కూతురు, తల్లిదండ్రులకు అత్యంత ప్రియమైనది. ఆమె తెలివైనది, బుద్ధిమంతురాలు మాత్రమే కాకుండా ఇంటి పనుల్లో తన తల్లికి సహాయం చేసేది. అయితే అనన్య రంగు కొంచెం ముదురు మరియు ఆమె ఇద్దరు అక్కలు కావ్య మరియు ప్రియ ఆమెను ఈ విషయంలో ఎగతాళి చేసేవారు. ఒకరోజు అనన్య తల్లి తన కూతుళ్లతో మాట్లాడింది. తల్లి, కావ్య, ప్రియా, అనన్యను చూడండి. ఆమె నాతో ప్రతి పనిలో సహాయం చేస్తుంది. మీరిద్దరూ రోజంతా కూర్చొని ఉంటారు. కొంచెం పని చేయండి. కావ్య, అమ్మా, అనన్య అయినా పని చేస్తూనే ఉంటుంది. ఆమెకు ఎండలోకి వెళ్లాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆమె ఇప్పటికే ముదురు రంగులో ఉంది. ప్రియా నవ్వుతూ, అవును అమ్మా, కావ్య అక్క సరిగ్గా చెప్పింది. మేము పాత్రలు తోమడం లేదా ఎండలో నీళ్లు తెచ్చే పని మొదలు పెడితే మా చేతులు, ముఖం నల్లబడతాయి. నీవు అనన్యతోనే పని చేయించు. మా రంగు చెడిపోతే పెళ్లిలో ఇబ్బంది వస్తుంది. ఇది విని అనన్య తల్లి అనన్యతో మాట్లాడింది. తల్లి, కూతురు, నీకు వీళ్ల మాటలు బాధ కలిగిస్తాయి కదా? అనన్య నవ్వుతూ, లేదు అమ్మా, నాకు ఏమీ బాధ లేదు. నీతో పని చేయడంలో నాకు సంతోషం కలుగుతుంది. అంతేకాక అక్కలు గోధుమ రంగులో ఉన్నారు, ఎండలో వెళ్తే రంగు చెడవచ్చు. నీవు వీళ్ల మాటలను గుండెలోకి తీసుకోకు. రా, పని పూర్తి చేద్దాం. లేకపోతే మధ్యాహ్నం వేడిలో కష్టమవుతుంది. అనన్య ఎప్పుడూ తన అక్కల మాటలను గుండెలోకి తీసుకోకుండా ఎల్లప్పుడూ తల్లికి సహాయం చేసేది. అంతా బాగా సాగుతోంది. కాని ఒకరోజు రమేష్ తన బండి నుండి ఇంటికి తిరిగి వస్తుండగా ప్రమాదానికి గురయ్యాడు.
అక్కడే అతని మరణం సంభవించింది. ఈ వార్త విని రమేష్ భార్య దుఃఖంలో మునిగిపోయింది. తల్లి ఏడుస్తూ, లేదు, నీవు మమ్మల్ని వదిలి వెళ్ళకూడదు. ముగ్గురు కూతుళ్ల బాధ్యత నీపై ఉంది. మీ గురించి కనీసం ఆలోచించవా? అనన్య, అమ్మా, నాన్న వెళ్ళిపోయారు, వెళ్ళినవారు తిరిగి రారు. కాని మేము ముగ్గురం నిన్ను చూసుకోవడానికి ఉన్నాము. ఆందోళన చెందకు. కుటుంబం కలిసి రమేష్ అంత్యక్రియలు నిర్వహించింది. సుమారు 15 రోజులు గడిచాయి. ఒకరోజు కావ్య తల్లితో మాట్లాడింది. కావ్య, అమ్మా, ఇంటి సరుకులు అయిపోయాయి. తినడానికి ఏమీ లేదు. నాన్న ఇక లేరు కదా, సంపాదించి తెచ్చేది. ఇప్పుడు ఏం చేయాలి? తల్లి, కూతురు, నేను ఉన్నాను కదా. నేను ఇతరుల ఇళ్లలో ఊడ్చి, తుడిచే పని చేస్తాను, మీ అందరినీ పోషిస్తాను. ఏ చింత చేయకు. అనన్య, లేదు అమ్మా, నీవు ఊడ్చి, తుడిచే పని చేయాల్సిన అవసరం లేదు. నేను నాన్న బండిని నడిపిస్తాను. నీవే చెప్పావు కదా, నేను నీ కొడుకు కూడా, కూతురు కూడా అని. ఇప్పుడు కొడుకు బాధ్యత నిర్వహించే సమయం. నేను బండిని మళ్లీ ప్రారంభిస్తాను, చూడు, అంతా బాగుంటుంది. తల్లి గర్వంగా, నీలాంటి కూతురు అదృష్టంతో దొరుకుతుంది. నీపై నాకు పూర్తి నమ్మకం ఉంది. నీ అక్కలు కూడా నీకు సహాయం చేస్తారు. కావ్య, ప్రియా ఒకరినొకరు చూసుకున్నారు. కావ్య, అమ్మా, ఇంత ఎండలో మేము బండి ఎలా పెడతామో? నీకు తెలుసు కదా, మాకు నల్లబడతామనే భయం. మా పెళ్లి కూడా చేయాలి. ప్రియా, అవును అమ్మా, కావ్య అక్క సరిగ్గా చెప్పింది. మేము నల్లబడితే ఎవరు మమ్మల్ని పెళ్లి చేసుకుంటారు? అనన్య, పర్వాలేదు అక్క, నేను ఒంటరిగా బండిని నడిపిస్తాను. నాన్న కూడా ఒంటరిగా నడిపించేవారు కదా. ఇప్పుడు ఎక్కువ కొనుగోలుదారులు రారు, కాబట్టి నేను ఒక్కదానితో సరిపోతుంది. అనన్య బండిని మళ్లీ ప్రారంభించింది. తీవ్రమైన ఎండలో భేల్పూరి, పానీపూరి అమ్ముతూ ఆమెకు తల తిరిగింది. ఆమె వేడితో తాపడమైంది, ఒక్కసారిగా కింద పడిపోయింది. సమీపంలోని వ్యక్తులు ఆమెను లేపి నీళ్లు చల్లారు.
పొరుగువాళ్లు, అమ్మాయి, ఇంత ఎండలో బండి ఎందుకు పెడుతున్నావు? నీ సున్నితమైన శరీరం దీనికి తగదు. ఇంటికి వెళ్ళు, లేకపోతే నీ ఆరోగ్యం చెడిపోతుంది. అనన్య మనసులో అనుకుంది, లేదు, నేను ఇంటికి ఎలా వెళ్తాను? నా తర్వాత ఇప్పుడు సంపాదించేవాడు ఎవరూ లేరు. నేను అమ్మ, అక్కల కోసం ఏదో చేయాలి. ఆమె ధైర్యం తెచ్చుకుని గట్టిగా అరిచింది. అనన్య, భేల్పూరి తినండి. రుచికరమైన పానీపూరి తినండి. వేడి వేడి చటపటలాడే భేల్పూరి. ఆమె రుచికరమైన ఆహారం, ప్రేమతో తయారు చేసిన వంటకాల వల్ల కొనుగోలుదారులు పెరిగారు. ఒక అమ్మాయి ఆమెతో మాట్లాడింది. వల్ల కొనుగోలుదారులు పెరిగారు. ఒక అమ్మాయి ఆమెతో మాట్లాడింది. అమ్మాయి, అనన్య అక్క, నీ భేల్పూరి, పానీపూరి నాన్న కంటే కూడా రుచిగా ఉన్నాయి. నీ చేతిలో ఏదో మాయం ఉంది. ఒకరోజు పొరుగున ఉన్న శాంతమ్మ అనన్య ఇంటికి వచ్చి తల్లితో మాట్లాడింది. శాంతమ్మ, అరే అనన్య అమ్మ, నీవు ఎలా ఉన్నావు? నీ కూతుళ్ళు బాగున్నారా? నీ భర్త లేకుండా సరిగ్గా ఉంటున్నారా? తల్లి శాంతమ్మ, మేము బాగానే ఉన్నాము. నీవు ఎలా ఉన్నావు? ఈ రోజు ఇక్కడకు ఎలా వచ్చావు? శాంతమ్మ, నీ కూతుళ్ల కోసం ఒక మంచి సంబంధం తెచ్చాను. అబ్బాయి నగరంలో ఇంజనీర్. వాళ్లు కావ్య, ప్రియను చూడడానికి రావాలనుకుంటున్నారు. ఒకవేళ సంబంధం కుదిరితే ఈ సంవత్సరంలోనే నీవు ఒక కూతురు పెళ్లి చేసి ఆమెను అత్తారింటికి పంపించవచ్చు. తల్లి శాంతమ్మ, నీ ఇష్టం దేవుని ఇష్టంలాగే. నేను నా ఇద్దరు కూతుళ్లను చూపిస్తాను. వాళ్లకు నచ్చిన అమ్మాయితో సంబంధం ముందుకు తీసుకెళదాము. మరుసటి రోజు అబ్బాయి వాళ్లు వచ్చారు. అనన్య వారి కోసం రుచికరమైన అల్పాహారం, భోజనం సిద్ధం చేసింది. అందరూ ఆహారం తిని చాలా మాటలు చెప్పుకున్నారు.
అబ్బాయి తల్లి మాట్లాడింది. అబ్బాయి తల్లి, మాకు మీ ఇద్దరు అమ్మాయిలు నచ్చారు. ఇప్పుడు మీరు ఆలోచించి చెప్పండి, ఎవరి పెళ్లి చేయాలనుకుంటున్నారో. మీ ఇద్దరు కూతుళ్ళు చాలా అందంగా ఉన్నారు, మా మనసును ఆకర్షించారు. అబ్బాయి వాళ్లు వెళ్ళిపోయారు. కావ్య, ప్రియ ఇద్దరికీ అబ్బాయి నచ్చాడు. వాళ్లు ఒకరితో ఒకరు వాదించడం మొదలుపెట్టారు. కావ్య, అమ్మా, ప్రియా, నాకు ఆ అబ్బాయి చాలా నచ్చాడు. నీవు నా పెళ్లి ఆ అబ్బాయితో చేయించు. ప్రియా, నీ పెళ్లి ఎందుకు? నా పెళ్లి ఎందుకు కాదు? అమ్మా, నీవు నా పెళ్లి ఆ అబ్బాయితో చేయించు. అనన్య మధ్యలో మాట్లాడింది. అనన్య, అరే కావ్య అక్క, ప్రియా అక్క, మీరిద్దరూ గొడవ ఎందుకు పడుతున్నారు? అబ్బాయి ఒక్కడే, పెళ్లి కూడా మీలో ఒకరిదే జరగాలి. అమ్మా, కావ్య అక్క పెద్దది కదా, ఆమె పెళ్లి మొదట జరిగితే బాగుంటుంది. ప్రియ అక్క కోసం తర్వాత మంచి అబ్బాయిని చూస్తాము. తల్లి, అనన్య, నీవు సరిగ్గా చెప్పావు. కావ్య పెద్దది కాబట్టి ఆమె పెళ్లి మొదట జరగాలి. ప్రియ కోసం తర్వాత మంచి అబ్బాయి దొరుకుతాడు. ప్రియా అసంతృప్తిగా, అమ్మా, నేను. తల్లి, ప్రియా, నేను చెప్పాను కదా, కావ్య పెళ్లి మొదట జరుగుతుంది. నీవు ఇక్కడ వృధాగా రగిలిపోవద్దు. కావ్య, నీవు అనన్య దగ్గర నుండి అన్ని పనులు బాగా నేర్చుకో. నీవు అత్తారిల్లో వెళ్ళి నా గౌరవం తగ్గించకు. అందరూ కావ్య పెళ్లి ఏర్పాట్లలో పడ్డారు. అనన్య కష్టపడి డబ్బు సమకూర్చింది. కావ్య పెళ్లి ఘనంగా జరిగింది. కావ్య సంతోషంగా అత్తారిల్లోకి పయనమయ్యింది. అనన్య మళ్లీ తన బండి పనిలో మునిగిపోయింది. ఒకరోజు ప్రియ తన గదిలో కూర్చుని కావ్య పెళ్లిపై అసూయతో రగిలిపోయింది. ఆమె అనన్యపై కోపంగా ఉంది, ఎందుకంటే అనన్య సూచనతోనే తల్లి కావ్య పెళ్లి నిర్ణయించింది. ప్రియా మనసులో, అనన్య నాతో మంచిగా చేయలేదు. ఆమె కావ్య అక్క పెళ్లి చేయించింది. నీవు నా పెళ్లి చేయించి ఉంటే నేను ఈ రోజు అత్తారింటికి పయనయ్యేదాన్ని. కానీ పర్వాలేదు, నేను అనన్య నుండి ప్రతీకారం తీర్చుకుంటాను. ఆ నల్లని అమ్మాయి జీవితాంతం నా తప్పు గుర్తుంచుకుంటుంది. మరుసటి రోజు ప్రియ అనన్య దగ్గరకు వెళ్ళింది. అనన్య భేల్పూరి, పానీపూరి కోసం మసాలా తయారు చేస్తోంది. ప్రియా బోలెడు మాయమైన ముఖంతో, అనన్య, నీవు ఏం చేస్తున్నావు? రా, నేను కూడా నీకు సహాయం చేస్తాను. ఈ మసాలా నేను తయారు చేస్తాను, నీవు వేరే పని చూడు. రోజంతా నీవు ఒంటరిగా ఈ బండిపై నిలబడతావు, మాకు కూడా కొంచెం సహాయం చేయనివ్వు. అనన్య సంతోషంగా, అరే అక్క, నీవు నాకు సహాయం చేస్తావా?
నాకు చాలా సంతోషంగా ఉంది. ఠీకే, నీవు ఈ మసాలా తయారు చేయి, నేను మిగిలిన పనులు చూస్తాను. కొనుగోలుదారుల రద్దీ వచ్చినప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తాను. అనన్య వెళ్ళిపోయింది. ప్రియ చుప్కీగా అనన్య తయారు చేసిన మసాలాలో జామున్ పొడి కలిపింది. అనన్య బండి తీసుకెళ్లి భేల్పూరి, పానీపూరి అమ్మడం మొదలుపెట్టింది. ఆమె బండి వద్ద కొనుగోలుదారుల రద్దీ త్వరగా ఏర్పడింది.
ఇన్స్పెక్టర్ సునో, నీ పేరు అనన్య కదా?
అనన్య, జీ, ఇన్స్పెక్టర్ సాబ్.
ఇన్స్పెక్టర్ అనన్య, నీవు భేల్పూరి, పానీపూరి అమ్ముతావు. నీ ఆహారంలో కల్తీ చేస్తున్నావని విన్నాను. చాలామంది నీ ఆహారం తిని అనారోగ్యానికి గురయ్యారు. కొందరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నీవు ఇప్పుడే మాతో స్టేషన్కు రావాలి.
అనన్య, సాబ్, నేను చాలా నెలలుగా ఇదే అమ్ముతున్నాను, ఎప్పుడూ ఫిర్యాదు రాలేదు. ఒకవేళ అలాంటిది జరిగి ఉంటే ఎవరైనా కొనుగోలుదారు నాతో చెప్పేవారు కదా. నేను నా ఆహారంలో ఏ కల్తీ చేయలేదు.
ఇన్స్పెక్టర్, ఇది స్టేషన్లో పరీక్ష తర్వాత తెలుస్తుంది. నీ భేల్పూరి, పానీపూరి శాంపిళ్లను పరీక్షిస్తాము. అప్పుడు నీవు నిజం చెబుతున్నావా, అబద్ధం చెబుతున్నావా అని తెలుస్తుంది.
పోలీసులు అనన్యను స్టేషన్కు తీసుకెళ్లారు. శాంపిల్ పరీక్షలో కల్తీ కనుగొనబడింది. అనన్యను జైలులో పెట్టారు. జైలులో అనన్య బెలబెలలాడుతూ ఏడుస్తోంది. ఈ విషయం తెలిసిన ఆమె తల్లి దుఃఖంలో మునిగిపోయింది. తల్లి, మనసులో నా కూతురు ఏ తప్పు చేయలేదు. నాన్న వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఈ ఇంటిని సంభాళించింది. ఇప్పుడు ఆమె జైలులో ఉంది. ప్రియా, ఇప్పుడు నీవే బండి నడిపించి ఇంటి ఖర్చులు చూడాలి. అనన్య బెయిల్ కోసం డబ్బు కూడా సమకూర్చాలి. ప్రియా, ఇప్పుడు నీవే బండి నడిపించి ఇంటి ఖర్చులు చూడాలి. అనన్య బెయిల్ కోసం డబ్బు కూడా సమకూర్చాలి. ప్రియా, అమ్మా, నాకు ఎండలో పనిచేసే అలవాటు లేదు. నేను ఇది ఎలా చేయగలను? నా ఆరోగ్యం కూడా బాగోలేదు. తల్లి, ప్రియా, నీవు ఏం చెబుతున్నావు? అనన్య జైలులో ఉంది, నా ఆరోగ్యం కూడా బాగోలేదు. ఇంటిలో సరుకులు అయిపోయాయి.
ఇక నీవే ఈ బాధ్యత తీసుకోవాలి. ప్రియకు వేరే మార్గం లేకపోవడంతో ఆమె మరుసటి రోజు బండి పెట్టింది. మధ్యాహ్నం వేడి పెరిగే కొద్దీ ఆమెకు తల తిరిగి కింద పడిపోయింది. ఆమె లేచి నీడలో కూర్చుని మనసులో అనుకుంది. ప్రియా మనసులో, హే భగవాన్, నాకు ఏమైంది? నేను ఒక్కరోజు బండి పెట్టాను, నా ఆరోగ్యం చెడిపోయింది. నా చిన్న చెల్లెలు అనన్య ప్రతిరోజూ ఇలా చేసి మా ఖర్చులు భరించేది. ఆమె కావ్య అక్క పెళ్లి కూడా చేయించింది. నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను పోలీస్ స్టేషన్కు వెళ్లి నిజం చెబుతాను. నా తప్పుకు నా భోళా చెల్లెలు శిక్ష అనుభవించకూడదు.
ఇన్స్పెక్టర్, ఇప్పుడు నీవు నిజం చెప్పావు కాబట్టి నేను మీ ఇద్దరినీ వదిలేస్తున్నాను. కాని ఇలాంటిది మళ్లీ జరిగితే మీ ఇద్దరినీ జైలులో వేస్తాను. ఇక నా చెవులకు మీ గురించి ఎలాంటి ఫిర్యాదు రాకూడదు. జాగ్రత్త, ఇప్పుడు వెళ్ళు.
అనన్య, ప్రియ ఇంటికి తిరిగి వచ్చారు. తల్లి అనన్యను చూసి సంతోషంతో కౌగిలించుకుని ఏడ్చింది. ప్రియ అందరికీ నిజం చెప్పింది. ప్రియ, అమ్మా, అనన్య, నన్ను క్షమించండి. నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇకపై నేను ఇలాంటిది చేయను. అనన్య, ఇప్పటి నుండి నీవు ఒంటరిగా బండి పెట్టవు. నేను కూడా నీతో ప్రతిరోజూ వస్తాను. నేను అలసిపోతే నీవు బండి నడిపిస్తావు. నీవు అలసిపోతే నేను నడిపిస్తాను. మనం ఇద్దరం కలిసి పని చేస్తాము. ఇద్దరు అక్కాచెల్లెళ్లు కలిసి బండి నడపడం మొదలుపెట్టారు. ఇటు నవరాత్రి సమీపిస్తోంది. కావ్య తన అత్తారిల్లో సంతోషంగా ఉంది. కాని ఒకరోజు ఆమె అత్తమ్మ ఆమెతో మాట్లాడింది. అత్తమ్మ, కావ్య, నీకు తెలుసు కదా, నవరాత్రి వస్తోంది. కావ్య, అవును అమ్మగారు, నాకు తెలుసు. నేను ఏర్పాట్లు మొదలుపెట్టాను.
ఈసారి నేను పూర్తి ఉపవాసం ఉంటాను. అమ్మ నాకు నవరాత్రి ఉపవాసాల గురించి అన్నీ చెప్పింది. చింతించకండి. అత్తమ్మ, అది సరే, కానీ నీ పెళ్ళై ఎన్ని రోజులు అయినా నీ అమ్మగారు నుండి నిన్ను చూడడానికి ఎవరూ రాలేదు, బహుమతులు కూడా రాలేదు. ప్రతి పండుగకు అమ్మగారు నుండి బహుమతులు రావాలి. నా బంధువుల మధ్య నా గౌరవం ఉంది. నేను వాళ్లకు ఏం ముఖం చూపిస్తాను? నీవు నీ అమ్మగారికి ఫోన్ చేసి నవరాత్రికి ముందు బహుమతులు పంపమని చెప్పు. లేకపోతే నీవు ఇక్కడే ఉండి ఉపవాసం ఉండాలి. నేను నిన్ను గుడికి తీసుకెళ్లను, బంధువుల ఇంటికి కూడా తీసుకెళ్లను. నీ పేద కుటుంబం వల్ల నా గౌరవం చెడిపోవడం నాకు ఇష్టం లేదు. కావ్య ఏడవడం మొదలుపెట్టింది. ఆమె మనసులో అనుకుంది, నాన్న లేరు, అనన్య ఇంటిని నడిపిస్తోంది. ఆమె తన డబ్బుతో నా పెళ్లి చేయించింది. ఇప్పుడు నా కోసం బహుమతులు ఎవరు తెస్తారు? లేదు, నేను వాళ్లను ఫోన్ చేసి ఇబ్బంది పెట్టను. వాళ్లు నా జీవితం కోసం చాలా చేశారు. ఇటు అనన్య తల్లితో మాట్లాడింది. అనన్య, అమ్మా, ఇప్పుడు మనం ఇద్దరం కలిసి పనిచేస్తున్నాం, సంపాదన కూడా బాగుంది. నవరాత్రి వస్తోంది. కావ్య అక్క అత్తారిల్లోకి బహుమతులు తీసుకెళదాము. లేకపోతే వాళ్ళు మనం కావ్య అక్కను మర్చిపోయామని అనుకుంటారు. తల్లి సంతోషంగా, అనన్య, నీ పెంపకంపై నాకు చాలా గర్వంగా ఉంది. వాళ్లు కావ్య అత్తారిల్లోకి బహుమతులతో చేరుకున్నారు. కావ్య వాళ్లను చూసి సంతోషంతో కన్నీళ్లు పెట్టుకుని కౌగిలించుకుంది. కావ్య ఏడుస్తూ, అమ్మా, అనన్య, ప్రియా, మీరు వచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా ముగ్గురు అక్కాచెల్లెళ్ల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోయాయి. వాళ్లు రంగు లేదా ధనవంత పేద భేదం మరచి ప్రేమతో జీవించడం మొదలుపెట్టారు. స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? మాకు తెలియజేయండి. మరియు అనన్య భేల్పూరి పానీపూరి లాగా ఈ కథ మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ఇలాంటి మరిన్ని కథలను మీకోసం తీసుకొస్తాము.
ఇలాంటి ఆసక్తికర కథల కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.